U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Hi hello నమస్తే, welcome to Hit T V. నేను మీ శ్యామ్. రైట్, అయితే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట. అంటే ఈ రోజు ఫస్ట్ ఎపిసోడ్ అనేది రావడం కూడా జరుగుతుంది. రైట్, దీని గురించి చూసుకుంటే ముఖ్యంగా అయితే మాత్రం కంటెస్టెంట్లు అయితే ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా హౌస్లోకి అయితే మాత్రం ఎంట్రీ చేయడం అయితే జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే వీళ్ళందరూ అంటే చాలా చాలా క్యూరియాసిటీగా ఆతృతగా ఉండడం జరుగుతుంది. ఎందుకంటే లాస్ట్ సీజన్స్ అన్ని కూడా చూసుకుంటే సెవెన్ సీజన్స్ వరకు కూడా కంప్లీట్ అయిన బిగ్ బాస్ ఏదైతే ఏదైతే ఉందో ఆ సీజన్లో ఉన్న కంటెస్టెంట్లు కానీ వారు చేసిన గేమ్స్ గేమ్స్ సంబంధించి కానీ ఇవన్నీ కూడా ప్రతిదీ చూసుకుంటే కంటే చాలా అంటే చాలా ప్రజల్లో అంటే చాలా అంటే చాలా దగ్గర అయిపోయారు అనమాట. సో ఈ సీజన్ వచ్చేటప్పటికి చాలా అంటే చాలా ఇంకా ఎక్కువ క్యూరియాసిటీని అయితే మాత్రం క్రియేట్ చేయడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఇందులో స్పెషల్గా ఇంకా ఎక్కువగా క్రియేటివ్గా గేమ్స్ అనేవి కూడా యాడ్ చేయడం కూడా జరుగుతుంది. సో సెవెంత్ సీజన్కి లేదంటే మిగతా సీజన్స్ చూసుకుంటే వీటన్నిటికన్నా భిన్నంగా ఉంటుందని చెప్పని ఈ బిగ్ బాస్ ఎయిట్ సీజన్ అనేది చాలా స్పెషల్ సీజన్ అని చెప్పని కూడా చెప్పడం జరుగుతుంది. కానీ ఎందుకని ఇంత స్పెషల్ సీజన్ అనేది కూడా మనం ఒకసారి గమనించుకోవాలి. ఎందుకనంటే ఇక్కడ మనం చూసుకోవచ్చు, నాగార్జున గారు ఎవరైతే ఇప్పుడు హోస్టింగ్ చేస్తున్నారో గత సీజన్ నుంచి కూడా ఇప్పుడు ఆయన హోస్టింగ్ చేస్తూ కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నారు. కానీ ఈ సీజన్లో వచ్చేటప్పటికి ఆయనకి చాలా అంటే చాలా వరకు ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయడం అనేది కూడా జరిగింది. రైట్, ఇప్పుడు రీసెంట్గా చూసుకుంటే అన్కన్వెన్షన్ సంబంధించి ఆయన ఫేస్ చేయడం కూడా జరిగింది. కానీ ఇటువంటి ఏవి కూడా ఆయన పట్టించుకోకుండా మంచి స్పోర్టివ్గా ఈ రోజు అయితే మాత్రం బిగ్ బాస్ ఎయిట్ సీజన్ అయితే మాత్రం కంటిన్యూగా ఆయన హోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. కానీ ఇక్కడ బేసిక్గా బిగ్ బాస్ హోస్టింగ్ చేసేటప్పుడు ఏంటంటే చాలామంది కంటెస్టెంట్లతో వాళ్ళందరూ కూడా అంటే చాలా మింగిల్ అయ్యి ఉంటారనమాట. కానీ ఇక్కడ ప్రతి కంటెస్టెంట్ కూడా హోస్ట్ని అయితే మాత్రం చాలా అంటే చాలాగా వాళ్ళని ఎలా అంటే వాళ్ళని దగ్గర చేసుకునేలాగా మాట్లాడుతున్నారన్నమాట. వాళ్ళందరూ కూడా ఎలా అంటే రకరకాల మైండ్ సెట్లతో అయితే రావడం జరుగుతుంది. కానీ ఇక్కడ నాగార్జున గారు ప్రతి ఒక్కరు కూడా ఒకటే చెప్తున్నారు, మీరు బిగ్ బాస్లోకి ఎంటర్ అయిన తర్వాత గేమ్ అనేది స్టార్ట్ అవుతుంది, అప్పుడు మీ ఓన్ అనేది మీరు బయటకు చూపించుకోవాలని చెప్పిన ఉద్దేశంతో అయితే అని చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా హార్ట్లీ welcome అయితే ఆయన ఇవ్వడం కూడా జరిగింది. బట్ ఇక్కడ ఇంకొక విషయం వచ్చేటప్పటికి ఎందుకని ఎయిట్ సీజన్లో వచ్చేటప్పటికి అదేవిధంగా నానిని అంతేకాకుండా రానాను కూడా స్పెషల్గా ఇన్వైట్ చేయడం అనేది ఎందుకు జరిగింది అంటే ఈ ఎయిట్ సీజన్ ఇంకా స్పెషల్గా ఏమైనా ఎలివేట్ చేయడానికి కానీ లేదంటే ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే వాటిని ఇంకా ఎక్స్పోజ్ చేసే విధంగా ఏమైనా చూపించడానికి కానీ ఏమైనా ట్రై చేస్తున్నారనే విషయం అయితే మాత్రం ఇంకా మనకు తెలియాల్సి ఉంది. కానీ ఇక్కడ స్పె మీరు అందరూ అనుకోవచ్చు ఆ స్పె సెలబ్రిటీస్ కాబట్టి ఏముంది పెద్ద షో కాబట్టి రావచ్చు, వాళ్ళందరిని కూడా ఇన్వైట్ చేయొచ్చు అని చెప్పని అనుకోవచ్చు. కానీ ఏంటంటే ఇక్కడ బిగ్ బాస్ ఎయిట్ సీజన్ వచ్చేటప్పటికి ఏంటంటే చాలా అంటే చాలా స్పెషల్ అనమాట. ఎందుకంటే లాస్ట్ సీజన్లో చూసుకుంటే ఒక పల్లవి ప్రశాంత్ అయితే ఎవరైతే ఉన్నారో తను విన్నర్ అయ్యాడు. ఒక కామన్ మ్యాన్గా వెళ్ళి తను విన్నర్ అవడం అనేది జరిగింది. కానీ ఈ సీజన్ వచ్చేటప్పటికి ఎవరు విన్నర్ అవుతారనే విషయం అనేది పక్కన పెడితే ఇక్కడ ఉన్న కంటెస్టెంట్లు అందరూ కూడా వీళ్ళందరూ కూడా చాలా అంటే చాలా ప్రత్యేకతమైన వాళ్ళకంటూ వాళ్ళ ఓన్ వాళ్ళ విషయం అయితే మాత్రం వాళ్ళకు ఉండడం జరుగుతుంది. కానీ ఇక్కడ మెయిన్గా చూసుకుంటే చాలా మందికి కూడా ఒక క్వశ్చన్ మార్క్ అనేది కూడా కనిపిస్తుంది. నాగమణికంఠ అనే విషయం అయితే మాత్రం ఇక్కడ కనిపిస్తుంది. సో నాగమణికంఠ గురించి అయితే మాత్రం కొంచెం మనం తర్వాత అయితే మాట్లాడుకుందాం. ఫస్ట్గా వచ్చేటప్పటికి ఇప్పుడు బిగ్ బాస్ వన్కి వచ్చేటప్పటికి ఫస్ట్ ఎపిసోడ్కి సంబంధించి అయితే మాత్రం ప్రోమో అనేది రిలీజ్ అవ్వడం జరిగింది. ఈ ప్రోమోలోనే తెలిసిపోతుంది ఫస్ట్ డేలోనే అయితే ప్రతి ఒక్కరు కూడా గేమ్లోకి ఇన్వాల్వ్ అయిపోయారని చెప్పిన విషయం అయితే మాత్రం క్లియర్గా మనకు కనిపిస్తుంది. ఎందుకనంటే కనుక ప్రతి ఒక్కరు కూడా ఈవెన్ శేఖర్ బాషా కూడా చూసుకోవచ్చు, ఆయన స్పోర్టినెస్ అనేది కానీ లేకపోతే ఆయన అగ్రినెస్ అనేది కానీ ప్రతిదీ కూడా ఆయన ఫస్ట్ ఎపిసోడ్లో ఫస్ట్ ప్రోమోలోనే ఆయన చూపించడం అయితే మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఎందుకంటే శేఖర్ బాషా వచ్చేటప్పటికైతే బయట అయితే మాత్రం చాలా అంటే చాలా కాంట్రవర్సీగా ఆయన ఒక ఫేమ్ అనేది తెచ్చుకోవడం జరిగింది. కాంట్రవర్సీ కింగ్ లాగా అయితే మాత్రం మారడం జరిగింది రీసెంట్ డేస్లో. సో ఆయన ఇప్పుడు బిగ్ బాస్లోకి ఎంటర్ చేయడం జరిగింది. ఆయన ప్రతిదీ కూడా చాలా అంటే చాలా అగ్రెసివ్గా మాట్లాడడం కానీ ఇట్లాంటివన్నీ జరుగుతుంటాయి. సో ఫస్ట్ ఫస్ట్ ప్రోమోలోనే కనిపించేస్తుంది శేఖర్ బాషా గురించి, రైట్. ఇంకా మిగతా వాళ్ళందరి గురించి కూడా మనకు క్లియర్గా అయితే తెలియాల్సి ఉంది. ఫస్ట్ ప్రోమోలోనే మనం క్లియర్గా అయితే మనం చెప్పేయలేము, ఎందుకంటే ఎవరెవరు మనస్తత్వం ఎలా ఉందో, ఎవరెవరు గేమ్ ప్లానింగ్ ఎట్లా ఉందనేది మనకి ఇంకా తెలియాల్సి ఉంది. కాబట్టి ఇందులో ముఖ్యంగా కంటెస్టెంట్ల గురించి చూసుకుంటే అయితే మాత్రం ఇక్కడ నైనిక నైనిక వచ్చేటప్పటికి తను ఒక డాన్సర్ అనమాట. తను ఒక డాన్సర్ అయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు, గత బిగ్ బాస్లో చూసుకున్న మిగతా బిగ్ బాస్ సీజన్స్లో ఎందులో అయినా చూసుకుంటే అయితే మాత్రం ఖచ్చితంగా అందులో ఒక సింగర్ కానీ లేదంటే ఒక డాన్సర్ కానీ యాక్టర్స్ కానీ వీళ్ళందరూ అన్ని రంగాల్లోంచి ఉన్న వాళ్ళని ప్రతి ఒక్కరిని కూడా తీసుకురావడం జరుగుతుంది. అదే ఇన్ఫ్లుయెన్సర్స్ని కూడా తీసుకురావడం జరుగుతుంది. కామన్ మ్యాన్ ఒకరిని ఎంటర్ చేయడం అయితే జరుగుతుంది. అది ఇందులో భాగంగా అయితే మాత్రం నైనికాన్ని కూడా తీసుకురావడం జరిగింది. శేఖర్ బాషా మీ గురించి అందరికీ తెలుసు, శేఖర్ బాషా అనే వ్యక్తి అయితే మాత్రం, రైట్. ఇప్పుడు ఇంకో విషయం వచ్చేటప్పటికి పృథ్వీరాజ్ వచ్చేటప్పటికి పృథ్వీరాజ్ వచ్చేటప్పటికి తిన కూడా సీరియల్ యాక్టర్ అనమాట. అదేవిధంగా సోనియా తిను కూడా ఒక యాక్టర్ కమ్ ఇన్ఫ్లుయెన్సర్ అనమాట. అంతేకాకుండా ఇక్కడ ప్రేరణ ప్రేరణ ఈవిడ కూడా వచ్చేటప్పటికంటే సీరియల్ ఆర్టిస్ట్ అనమాట. ఇక్కడ చూసుకుంటే పృథ్వీరాజ్ కానీ లేదా ప్రేరణ కానీ వీళ్ళిద్దరు కూడా సీరియల్ ఆర్టిస్టులే, రైట్. పైన చూసుకుంటే ఇప్పుడు వచ్చేటప్పటికే విష్ణుప్రియ విష్ణుప్రియ అయితే మాత్రం మీ అందరికీ బాగా తెలుసు, చాలా అంటే చాలా హాట్ గర్ల్ అనమాట. అంటే ఇక్కడ బిగ్ బాస్ సీజన్లో వచ్చేటప్పుడు ప్రతి సీజన్లో కూడా ఎవరొక ఒక ప్రేమ జంట అనేది కామను, ఒక ఫై ఒక వార్ అనేది కామను, అదేవిధంగా ఒక లవ్ స్టోరీ నడుస్తుంటుంది, అదేవిధంగా ఒక హాట్ గర్ల్ కూడా ఉండడం జరుగుతుంది అనమాట. హాట్ గర్ల్ అంటే ఊరికే అంటున్నాను నేను సరదాకి, రైట్. ఇటు విష్ణుప్రియ వచ్చంటే చాలా అంటే చాలా ఫేమస్ అనమాట, రైట్. విష్ణుప్రియ నై నెక్స్ట్ వచ్చేటప్పటికి నాగమణికంఠ నాగమణికంఠ వచ్చేటప్పటికి ఒక కామన్ మ్యాన్ ప్లేస్లో అయితే రావడం జరిగింది. అంటే what is ఇక్కడ ఏంటనేది గమనించాలి ఖచ్చితంగా. ఎందుకంటే నాగమణికంఠ ఎవరు, అసలు నాగమణికంఠ ఏంటి, ఏ బ్యాక్గ్రౌండ్తో తను వచ్చాడు, అది ఏ కాస్ట్ అయితే తను వచ్చాడు అనే విషయం కూడా మనం గమనించుకోవాలి. ఇక్కడ మనం చిన్నగా ఒకసారి గమనిస్తే కనుక అనిల్ రావిపూడి గారు బిగ్ బాస్లోకి వీళ్ళందరూ ఎంటర్ అయ్యేటప్పుడు ఒక్కొక్కరిని కూడా క్వశ్చన్ చేశారు. మీరు ఎవరు ఫ్యాను, మీరు ఎవరు ఫేవరెట్ అని ఇట్లా రకరకాల క్వశ్చన్ చేసినప్పుడు నాగమణికంఠ అడిగినప్పుడు అయితే మాత్రం తను ఒక ఆన్సర్ చేశాడు, నాకు నేనే ఫ్యాన్ అని చెప్పని అన్నాడు. తన యాటిట్యూడ్ కానీ అదేవిధంగా తన తన యొక్క స్పిరిట్ కానీ ఇవన్నీ చూసుకుంటే ఎలా ఉందంటే తను ఓన్గా చాలా అంటే చాలా కష్టపడిన వ్యక్తి, అదేవిధంగా ఎటువంటి దానికైనా సరే నేను డిఫెండ్ చేసుకోగలుగుతానని చెప్పిన ఒక కాన్ఫిడెన్స్తో, మరి అది ఓవర్ కాన్ఫిడెన్స్ కాన్ఫిడెన్స్ అనేది ఒకసారి మీరైతే ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత మీరైతే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సో మాకైతే మాత్రం కాన్ఫిడెన్స్, ఒక మంచి కాన్ఫిడెన్స్తో అదేవిధంగా ఒక మంచి స్పిరిట్ అయితే మాత్రం నాగమణికంఠ కనిపించడం జరుగుతుంది. రైట్, ఇంకో విషయం వచ్చేటికి నబీల్ అఫ్రిది, తిను వచ్చేటప్పటికి ఒక ఫేమస్ యూట్యూబర్ అనమాట. తన గురించి మీరు చాలా చూసే ఉంటారు. తనంటే చాలా మంచి మంచి కామెడీస్ అనేవి కూడా చేయడం జరుగుతుంది. తిను ఒక యూట్యూబర్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఇంకో కంటెస్టెంట్ వచ్చేటప్పటికి కిరాక్ సీత అనమాట. ఈమె అందరికీ తెలుసు అనమాట. మనం ఎప్పుడైనా స్క్రోల్ చేసేటప్పుడు మనకు ఖచ్చితంగా ఒక నాలుగు వీడియోలకి ఐదో వీడియో మాత్రం ఖచ్చితంగా ఈవిడ వస్తుంది అనమాట. అంత ఫేమస్ అనమాట కిరాక్ సీత. బేబీ మూవీ నుంచి అయితే మాత్రం ఆమె మంచి ఎక్స్పోజ్ అవడం అయితే జరిగింది. ఈమె కూడా కొంచెం మంచి కంటెస్టెంట్ అని చెప్పని అనుకోవచ్చు ఇక్కడ. రైట్, నెక్స్ట్ వచ్చేటప్పటికి యష్మిని అనమాట. ఈమె కూడా ఒక సీరియల్ యాక్టర్ అనమాట, యాక్ట్రెసెస్ అనమాట. ఈమెను కూడా ఇందులో ఇంక్లూడ్ చేయడం అనేది జరిగింది, బిగ్ బాస్లోకి ఎంటర్ చేయడం అయితే జరిగింది. అదేవిధంగా ఇక్కడ వచ్చేటికి అభినవీన్ అనమాట. మన చాలా సినిమాల్లో అయితే చాలా సినిమాల్లో మనకి అభినవీన్ అనేది ఫ్రెండ్ రోల్స్ కానీ లేకపోతే ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ అయితే మాత్రం మనకి పరిచయం అనమాట మనకి. అంతేకాకుండా ఇక్కడ బేబక్ అనమాట. ఈమె ఒక సోషల్ ఇన్ఫ్లుయెన్సర్ అనమాట. బేబక్ వచ్చేటప్పటికి సోషల్ ఇన్ఫ్లుయెన్సర్ అనమాట. ఈమె కూడా ఈమె కూడా కొంచెం యాక్టివిస్ట్గా ఉంటుంది అనమాట. సోషల్ మీడియా వాటిలో కూడా చాలా అంటే చాలా యాక్టివ్గా ఉంటుంది అనమాట బేబక్క. నెక్స్ట్ ఇంకోటి వచ్చేటప్పటికి ఆదిత్య ఓం, ఈయన కూడా చాలా అంటే చాలా మెయిన్ క్యారెక్టర్ అనమాట. ఒకసారి మీరు ఒకసారి గమనిస్తే కనుక ప్రతి బిగ్ బాస్ సీజన్లో కూడా ఎవరొకరు ఒక పెద్ద సెలబ్రిటీ అనేవాళ్ళు ఖచ్చితంగా ఉండడం జరుగుతుంది. అంటే పెద్ద సెలబ్రిటీ ఇన్ the sense వాళ్ళు ఏంటంటే చాలా కాలం క్రితం వాళ్ళు ఏంటంటే సినిమాలు చేసి కొంచెం గ్యాప్ వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళని మళ్ళీ ఇంట్రడ్యూస్ చేసే విధంగా అయితే మళ్ళీ మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని చూపించే విధంగా అయితే మొత్తం ప్రయత్నిస్తూ ఉంటారు. అందులో భాగంగా అయితే మాత్రం ఓం ఆదిత్య ఆదిత్య ఓం అయితే మాత్రం కనిపిస్తున్నాడు ఇక్కడ ముఖ్యంగా. చాలా అంటే చాలా మన తెలుగులో చాలా సినిమాలు ఉన్నాయి, తనే చాలా మంచి మంచి సినిమాలు అయితే చేశాడు. కానీ ఒక గ్యాప్ తర్వాత మళ్ళీ ఇప్పుడు బిగ్ బాస్కి రీఎంట్రీ బిగ్ బాస్కి ఎంట్రీ ఇవ్వడం అనేది చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉందన్నమాట. తన క్యారెక్టర్ ఎలా ఉండబోతుందో ఇటువంటి వాళ్ళందరిని కూడా లెక్క అయితే ఇక్కడ వీళ్ళందరితో కంపేర్ చేసుకుంటే ఆదిత్య ఓం అనే వ్యక్తి అయితే మాత్రం చాలా అంటే చాలా సీనియరు ఇండస్ట్రీలో కానీ లేదంటే వీళ్ళందరితో కంపేర్ చేసుకుంటే చాలా సీనియరు. సో ఇతను ఎలా హ్యాండిల్ చేసుకోగలుగుతాడు వీళ్ళందరిని అనేది కూడా మనం ఒకసారి గమనించుకోవాలి. రైట్, నిఖిల్ అనమాట. నిఖిల్ ఈయన కూడా వచ్చేటప్పటికి ఒక సీరియల్ ఆర్టిస్ట్ అనమాట. ఈయన కూడా సీరియల్లో కూడా చాలా సీరియల్ వరకు చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఈ బిగ్ బాస్లో ఈ ఎవరైతే ఈ కంటెస్టెంట్లు అయితే ఈ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా బిగ్ బాస్లోకి ఎంటర్ అవ్వడం జరిగింది ఎయిట్ సీజన్లోకి. వీళ్ళందరికీ కూడా మంచి అప్రిషియేషన్స్ అయితే రావడం జరుగుతుంది. చాలా మంది కూడా ఇప్పుడు మాకులాగానే అనమాట చాలా మంది కూడా ఎదురు చూడటం అయితే జరుగుతుంది. మన ఇండియాలో వచ్చేటప్పటికి ఐపీఎల్కి సంబంధించి ఎలా అయితే మనం ఎంత క్యూరియాసిటీగా క్రికెట్ అంటే మనకి ఎంత పిచ్చో, అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా బిగ్ బాస్ అంటే అంతే పిచ్చితో ప్రతి ఒక్కరు కూడా ఎవరి నోటను చూసినా కానీ Bigg Boss Bigg Boss Bigg Boss అనే వర్డ్ అయితే మాత్రం వినిపిస్తుంది. ఖచ్చితంగా ఈ సీజన్ ఎలా ఉండబోతుందని చెప్పని అడిగితే బిగ్ బాస్ వాళ్ళు ఒకటే చెప్తున్నారు, ఇప్పుడు వరకు జరిగిన సీజన్స్ అన్నిటికన్నా కూడా చాలా అంటే చాలా భిన్నంగా ఉంటుందని చెప్పనే అంశంలో అయితే మాత్రం వాళ్ళు చెప్పడం జరుగుతుంది. రైట్, ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయం గురించి అయితే మాట్లాడుకోవాలి.
ఇక్కడ బిగ్ బాస్ కంటెస్టెంట్లు అందరిలో కూడా అందరిలో కూడా చాలా అంటే చాలా ర్యాండమ్గా వీళ్ళు చేసే సెలక్షన్స్ ఎలా ఎలా ఉంటాయంటే చాలా అంటే చాలా ర్యాండమ్గా ఉంటాయి, చాలా లెవెల్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా వాళ్ళకి తెలుసు. కానీ ఇక్కడ ముఖ్యంగా ఈ బిగ్ బాస్ సెలక్షన్ చేసిన వాళ్ళు ఏంటంటే ఈ కంటెస్టెంట్లలో చాలామంది వరకు ఏంటంటే సీరియల్ యాక్టర్స్ కానీ సీరియల్ లేకపోతే సీరియల్ యాక్టర్లు కానీ వీళ్ళే కనిపిస్తున్నారు. ఎందుకని సీరియల్ యాక్ట్రసెస్ని కానీ లేకపోతే సీరియల్ యాక్టర్లను కానీ తీసుకోవడం జరిగింది అనేది కూడా మనం ఆలోచించాలి. ఎందుకనంటే ఇప్పుడు బయట ఆ బిగ్ బాస్కి సంబంధించి ఎవరు కూడా ఆర్టిస్టులు దొరకట్లేదా, లేకపోతే మిగతా ఆర్టిస్టులు ఎవరు కూడా దొరకట్లేదా, లేకపోతే బిగ్ బాస్ అంటే తెలుగు బిగ్ బాస్ సీజన్ అనేటప్పటికీ ఎవరైనా భయపడుతున్నారా అనేది ఇది కూడా ఆలోచించుకోవాలి. కాదు అనుకుంటే ఈ సీరియల్ యాక్టర్స్ అయితే ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా కొంచెం సీరియల్లో ఫేమస్ అయ్యి ఉంటారు కాబట్టి ఆ ఫేమ్ని యూజ్ చేసుకుని బిగ్ బాస్ కూడా మంచి యూజ్ వస్తుందని చెప్పని, మంచి వ్యూస్, మంచి కంటెంట్ వస్తుందని చెప్పని కూడా భావించవచ్చు అని చెప్పని అనుకోవచ్చు. లేదు అనుకుంటే కనుక వీళ్ళు మ్యాక్సిమం మనం ఇక్కడ చూసుకుంటే ఈ ఈ కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా మా టీవీ సీరియల్స్లో మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటారన్నమాట. సో అలా కూడా ఏమైనా వీళ్ళని ఇన్వాల్వ్ చేసి వాళ్ళకి కూడా ఒక మంచి ఫ్రేమ్ తీసుకురావడానికి ఏమైనా ట్రై చేసి ఉండొచ్చు, అలా కూడా భావించవచ్చు. కానీ ఇక్కడ సీరియల్ యాక్టర్స్ని ఎక్కువగా తీసుకోవడం వల్ల వాళ్ళకి ఏమైనా ప్లస్ ఉందా లేదా మైనస్ ఉందా అనేది రేపొద్దున మన ఎపిసోడ్స్ అనేవి చూసేటప్పటికంటే ఆటోమేటిక్గా మనకే అర్థం అవుతూ ఉంటుంది. కానీ ఇక్కడ కంటెస్టెంట్లు ఎందుకని తక్కువ అయిపోయారని చెప్పినది కూడా ఒక క్వశ్చన్ అనేది నడిపిస్తుంది, కనిప కనపడడం కూడా జరుగుతుంది. ఎందుకంటే కొంతమందికి వీళ్ళందరూ కూడా మ్యాక్సిమం వీళ్ళందరూ కూడా ఏదో ఒక రకంగా కనిపిస్తూనే ఉంటారు సోషల్ మీడియాలో. కానీ ఇక్కడ ఏమవుతుందంటే మిగతా బిగ్ బాస్తో కంపేర్ చేసుకుంటే మన బిగ్ బాస్ అనేది చాలా స్లోగా ఉందని చెప్పి అనేది కూడా చెప్పడం కూడా జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు హిందీ బిగ్ బాస్ చూసుకోవచ్చు, అందులో వచ్చేటప్పటికి సెవెంటీన్ సీజన్స్ అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. అదేవిధంగా త్రీ ఓటీటీస్ కూడా ఇప్పుడు కంప్లీట్ అయిపోవడం కూడా జరిగింది. కానీ మనకు వచ్చేటప్పటికి ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మనం ఇంకా ఎయిత్ సీజన్కి అయితే ఇప్పుడు ఎంటర్ అవ్వడం జరుగుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇందులో కూడా ఒక ఓటీటీ అనేది నడవడం జరిగింది. సో ఎందుకని ఇంకా వెనకబడిపోయాం మనం అని చెప్పని కూడా ఆలోచించవచ్చు. అంతేకాకుండా మనకి ఇక్కడ ఆర్టిస్టులు కానీ లేదంటే కంటెస్టెంట్లు కానీ వీళ్ళందరూ కూడా తక్కువ అయిపోయారా అంటే ఈ ఇప్పటికే అంటే ఈ సీజన్కి వచ్చేటప్పటికే ఆర్టిస్టులు ఎవరు కూడా కనిపించట్లేదా, లేదంటే ఎవరైనా ఇంట్రెస్ట్ చూపించట్లేదా అనే విషయం కూడా క్వశ్చన్ మార్క్గా కనిపిస్తుంది. బిగ్ బాస్ సీజన్ స్టార్ట్ అవుతుందని చెప్పని అన్నప్పుడైతే మాత్రం చాలా అంటే చాలా పేర్లు అయితే మాత్రం వైరల్గా మారటం వైరల్గా మారడం అయితే జరుగుతుంది. చాలా కంటెస్టెంట్ల పేర్లు అయితే రావడం జరుగుతుంది. పెద్ద పెద్ద సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ లేదా పెద్ద పెద్ద యాక్టర్స్ కానీ వీళ్ళందరి పేర్లు కూడా వినిపించడం జరుగుతుంది. అండ్ ఇప్పుడు వచ్చేటప్పటికి ఎందుకని కంటెస్టెంట్లు ఫైనలిస్ట్ అయ్యేటప్పటికి చాలా అంటే చాలా కష్టంగా అతి కష్టంగా అయితే మాత్రం వాళ్ళు సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఎందుకని సీజన్ మనం స్టార్ట్ చేస్తున్నాం అనేటప్పటికి చాలా అంటే చాలా గ్యాప్ ఉంటుంది కాబట్టి, టైం ఉంటుంది కాబట్టి ఈ గ్యాప్లో చాలా అంటే చాలా మనం ఫిల్టర్ చేసుకుని మన కంటెస్టెంట్లు అయితే మనం తయారు చేసుకోవచ్చు. కానీ ఏ ప్రతి సీజన్లో కూడా ఎందుకని ఇంత లేట్ అవుతుంది అనేది కూడా క్వశ్చన్ మార్క్గా కనిపిస్తుంది. రైట్, ఇప్పుడు ఫైనల్గా మనం ఒక వ్యక్తి గురించి అయితే మాట్లాడుకోవాలి. ఇప్పుడు నాగమణికంఠ చాలామంది కూడా ఏమంటున్నారంటే ప్రోమో ఫస్ట్ ఏదైతే రిలీజ్ చేశారో Bigg Boss first episode promo ఏదైతే రిలీజ్ చేశారో ఆ ప్రోమోలో చూసిన తర్వాత నాగమణికంఠ యొక్క క్యారెక్టర్ గురించి అయితే మాత్రం చాలా అంటే చాలా వైరల్గా కనిపిస్తుంది అనమాట. ఎందుకని నాగమణికంఠ క్యారెక్టర్ వైరల్గా కనిపిస్తుంది అంటే తను చెప్పిన ఇందాక నేను చెప్పినట్టుగా తను చెప్పిన ఒకే ఒక డైలాగ్తోనైతే ప్రతి ఒక్కరిని కూడా తన వైపు అయితే లాక్కోవడం అయితే జరిగింది. నాకు నేనే హీరో అని చెప్పని తను అనడం అయింది. నాకు నేనే ఫ్యాన్, సారీ నాకు నేనే ఫ్యాన్ అని చెప్పని తను అన అనడం అయితే జరిగింది. అంటే ఎంత తన్నే తను బిలీవ్ అయితే తనకు తనే ఫ్యాన్ అని చెప్పని అనుకుంటాడు, తన ఎంతకంత తన అంతే ఇష్టమైతేనే తనకు తనే ఫ్యాన్ అని చెప్పుకొని అనుకుంటాడో. రైట్, వీళ్ళందరితో కూడా కంపేర్ చేసుకుంటే నాగమణికంఠ అయితే వచ్చేటప్పటికి ఏంటంటే ఒక కామన్ మ్యాన్ కంటెస్టెంట్గా అయితే మాత్రం రావడం జరిగింది. సో తన మీద ప్రతి ఒక్కరు కూడా వాళ్ళందరి చూపు కూడా తన మీద వెళ్ళడం అయితే మాత్రం జరిగింది. ఎందుకంటే లాస్ట్ సీజన్తో కంపేర్ చేసుకుంటే పల్లవి ప్రశాంత్ ఏ విధంగా అయితే ఒక విజృంభణం సృష్టించాడో అదే విధంగా తను కూడా ఏమైనా సృష్టించబోతాడా అని చెప్పిన క్వశ్చన్ మార్క్ కూడా నడుస్తుంది. కానీ ఇక్కడ వచ్చేటప్పటికి ఏంటంటే చాలామంది ఇప్పుడు ఆదిత్య ఓం లాంటి వాళ్ళు కానీ లేదంటే ఇట్లాంటి వాళ్ళు చాలా అంటే చాలా సీనియర్ కంటెస్టెంట్లు కూడా ఇక్కడ ఉండడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకి వర్క్ పరంగా కానీ లేదా లైఫ్ పరంగా కానీ చాలా అంటే చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తులు అనమాట. అంతేకాకుండా శేఖర్ బాషా శేఖర్ బాషా కూడా ఒక ఒక విధమైన ఒక టఫ్ కంటెస్టెంట్ అని చెప్పని కూడా మనం భావించవచ్చు. ఎందుకంటే శేఖర్ బాషా బయట చూస్తేనే చాలా అగ్రెసివ్గా చాలా ఇదిగా మాట్లాడుతూ ఉంటాడు. ప్రతి అంటే ఎక్కడైతే ఏదైతే ఒక ప్రాబ్లం ఉంటుందో దానికి దగ్గరకి అయితే మాత్రం ఖచ్చితంగా వెళ్ళి అక్కడ మనోడైతే మాత్రం వైరల్ అవడం జరుగుతుంది. సో ఇప్పుడు ఒక బిగ్ బాస్లో ఒక బిగ్ బాస్ హౌస్లో వీళ్ళందరినీ ఇటువంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఒక దగ్గర పెట్టేస్తే వీళ్ళందరూ ఎలా కొట్టుకుంటారో ఎలా తన్నుకుంటారో అయితే మనం అయితే ఖచ్చితంగా సో వెయిట్ చేయాలన్నమాట ఈ ఎపిసోడ్స్ కోసం అయితే మాత్రం. కానీ ఇక్కడ ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే ఇప్పుడు ఎవరైతే కంటెస్టెంట్లు ఉన్నారో వీళ్ళందరినీ కూడా కేవలం పద్నాలుగు మందిని మాత్రమే లోపలికి పంపించడం జరిగింది. ఎందుకని పద్నాలుగు మందిని మాత్రమే పంపించారు, ఇంత ఫిల్టర్ చేయగా కూడా పద్నాలుగు మంది మాత్రమే దొరికారా మీకు అని చెప్పని కూడా చాలామంది అడగడం కూడా జరుగుతుంది. లాస్ట్ సీజన్లో కానీ బిఫోర్ లాస్ట్ సీజన్లో కానీ ఎక్కడ చూసుకున్నా కానీ వీళ్ళందరికీ అయితే మాత్రం మినిమం అంటే మినిమం పదహారు మందిని పద్దెనిమిది మందిని ఇరవై మందిని అట్లా పంపించే బిగ్ బాస్ ఈ రోజు పద్నాలుగు మందిని ఎందుకు పంపించారు, అదేవిధంగా వైల్డ్ కార్డ్ ఎంట్రీకి సంబంధించిన వాళ్ళని కూడా ఎందుకని క్వశ్చన్ మార్క్ చేసి పెట్టారు అని చెప్పని కూడా చాలా మంది కూడా ప్రశ్నించడం అయితే జరుగుతుంది. రైట్, మాకు కూడా ఇదే అయితే మాత్రం ఇదే క్వశ్చన్ అయితే నడవడం జరుగుతుంది. ఇక్కడ వైల్డ్ కార్డ్ ఎంట్రీ అనేది చాలా అంటే చాలా ముఖ్యమైన అంశం అనమాట. ఎందుకంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీలో వైల్డ్ కార్డ్ ఎంట్రీలో లోపలికి వెళ్ళే కంటెస్టెంట్లు కూడా అందులో కూడా ఒక ఒక పర్సన్ అయితే మాత్రం చాలా అంటే చాలా వైరల్గా వినిపిస్తున్న పేరు వచ్చేటప్పటికి యాంకర్ శివ అనమాట. యాంకర్ శివ పేరు కూడా చాలా అంటే చాలా వైరల్గా వినిపిస్తుంది. ఎందుకనంటే బిగ్ బాస్ ఓటీటీ సీజన్ నుంచి అయితే మాత్రం యాంకర్ శివ పార్టిసిపేట్ చేయడం అయితే జరిగింది. అదే యాంకర్ శివ పేరు అయితే మాత్రం ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీలో అయితే మాత్రం ఇప్పుడు ఆయన పేరు కూడా ఉందని చెప్పని చాలా అంటే చాలా గట్టిగా వినిపిస్తుంది. ఏమో చెప్పలేము, యాంకర్ శివ కూడా ఓ వైల్డ్ కార్డ్ ఎంట్రీతో బిగ్ బాస్ ఎయిట్ సీజన్లోకి అయితే రావడం అయితే జరగవచ్చు. జరిగితే కనుక చాలా అంటే చాలా ఇంకా మారే అవకాశం కూడా ఉంది బిగ్ బాస్ కూడా. ఇంకొక విషయం వచ్చేటప్పటికి రీతు చౌదరి అనమాట. ఈ పేరు కూడా చాలా అంటే చాలా గట్టిగా వినిపిస్తుంది అనమాట. వైల్డ్ కార్డ్ ఎంట్రీలో రీతు చౌదరి కూడా వస్తుందా? అది ఇక్కడ మనం ముఖ్యంగా చూసుకోవచ్చు. ఇక్కడ విష్ణుప్రియ అండ్ అండ్ రీతు చౌదరి వచ్చేటప్పటికి ఇద్దరు కూడా చాలా అంటే చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అనమాట, విష్ణుప్రియ కానీ రీతు చౌదరి కానీ. కానీ ఇక్కడ విష్ణుప్రియ ఆల్రెడీ బిగ్ బాస్లోకి ఎంటర్ అయిపోయింది. నెక్స్ట్ వైల్డ్ కార్డ్ ఎంట్రీలో వచ్చేటప్పటికి రీతు చౌదరి కూడా ఎంటర్ అయ్యింది అనుకుందాం అనుకుంటా. ఫస్ట్ అనుకుంటే కనుక వీళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ కాబట్టి లోపలికి వెళ్ళిన తర్వాత వీళ్ళ ఫ్రెండ్షిప్ అలానే ఉంటుందా లేకపోతే ఏమైనా గొడవలు జరిగే అవకాశం ఉందా అని చెప్పని కూడా అనుకోవచ్చు. కానీ బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో వచ్చేటప్పటికి టోటల్ సెవెన్ మెంబర్స్ ఉన్నారన్నమాట. ఈ టోటల్ సెవెన్ మెంబర్స్లో కూడా అంటే వీళ్ళందరూ కూడా చాలా అంటే చాలా ఆతృతగా ఉన్నారనమాట. ఇందులో ముఖ్యంగా మన ఆదిత్య ఓం గురించి ఎలా అయితే చెప్పుకున్నాం, అదేవిధంగా నాగ నాగమణికంఠ గురించి ఏ విధంగా అయితే చెప్పుకున్నాం, అదేవిధంగా ఇక్కడ కొత్త కంటెస్టెంట్ కొత్త కంటెస్టెంట్ కాదు మీ అందరికీ కూడా తెలుసు, యూట్యూబర్ వచ్చేటప్పటికి అఫ్రీద్ అనమాట. తన గురించి కానీ లేకపోతే నవీన్ కానీ వీళ్ళందరూ కూడా చాలా అంటే చాలా ఉత్సాహంగా కనిపిస్తున్నారు. ఎందుకంటే మనం ప్రోమోలో ఏదైతే ఫస్ట్ ఎపిసోడ్ ప్రోమోలో చూసాం, ఆ ప్రోమోలో చూసేటప్పటికి వీళ్ళందరి గురించి కూడా మనకి కొంచెం మనకి ఐడియా వచ్చేసింది. ఇక్కడ ముఖ్యంగా చూసుకొచ్చే శేఖర్ బాషా గురించి కూడా మనం చాలా అంటే చాలా మాట్లాడుకోవాలి. ఎందుకనంటే శేఖర్ బాషా వచ్చేటప్పటికి రీసెంట్ డేస్లో అయితే మాత్రం రాజ్ తరుణ్ హీరో రాజ్ తరుణ్ ఇష్యూ ఏదైతే ఉందో దానిపైన చాలా అంటే చాలా స్పందించి తనైతే చాలా ఫైట్ చేయడం అయితే జరిగింది. అదేవిధంగా చాలా అంటే చాలా వైరల్గా కూడా మారాడు అనమాట శేఖర్ బాషా. రైట్, ఇక్కడ బిగ్ బాస్ సీజన్ ఎయిట్కి వచ్చేటప్పటికి ఇందాక మీతో ముందుగా మాట్లాడాను నేను, సీజన్ ఎయిట్ స్టార్ట్ అవుతుందని చెప్పాను అనేటప్పటికి చాలా మంది కంటెస్టెంట్ల పేర్లు అయితే వినిపించడం జరిగిందని చెప్పని అన్నాను కదా. అందులో భాగంగానే రాజ్ తరుణ్ కూడా బిగ్ బాస్ ఎయిట్ సీజన్లోకి వెళ్తున్నాడు అని చెప్పిన విషయం అయితే కూడా చాలా అంటే చాలా గట్టిగా వినిపించింది. కానీ రాజ్ తరుణ్ అయితే మాత్రం ఇప్పుడు బ్యాక్ టు బ్యాక్ మూవీస్ అయితే మాత్రం తను ఫుల్ వర్క్లో బిజీగా ఉండడం అయితే జరుగుతుంది. సో అందువలన శేఖర్ బాషాని బిగ్ బాస్లోకి ఎంటర్ చేశారా అని చెప్పని అని కూడా అనుకోవచ్చు. లేదా రాజ్ తరుణ్ వల్ల బిగ్ బాస్ ఎయిట్ సీజన్కి శేఖర్ బాషాకి అవకాశం వచ్చిందా అని చెప్పని కూడా అనుకోవచ్చు. కానీ ఏదైతే అయితే కానీ శేఖర్ బాషా అయితే మాత్రం ఫస్ట్ ప్రోమోలోనే చాలా అంటే చాలా మంచి అగ్రెసివ్గా మంచి ఫైటర్గా అయితే మాత్రం కనిపించడం జరిగింది. సో ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని అయితే మాత్రం ఖచ్చితంగా మనం ఈరోజు ఎపిసోడ్ని ఖచ్చితంగా చూసి Bigg Boss eight season episode ఎలా ఉందో చూసి రేపొద్దున దాని గురించి మీతో పాటు రివ్యూ చేయడానికి అయితే మాత్రం నేను కూడా రెడీగా ఉంటాను. రైట్, చూస్తూనే ఉండండి హిట్ టీవీ. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. సైనింగ్ ఆఫ్ మీ శ్యామ్.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.